నాదెండ్ల భాస్కరరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పన్నెండో ముఖ్యమంత్రి. భాస్కరరావు గారు ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో జన్మించారు. ఆయన హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో బీఏ ఎల్ఎల్బి పూర్తి చేశారు. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆయన మర్రి చెన్నారెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. అదే కాకుండా టంగుటూరి అంజయ్య గారి మంత్రివర్గంలో కూడా మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో నందమూరి తారక రామారావు గారి మంత్రివర్గంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. నాదెండ్ల భాస్కరరావు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎంపికయ్యారు. నాదెండ్ల భాస్కరరావు గారు ముప్పై ఒకటి రోజులు మాత్రమే ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంటే ఒక నెల రోజులు మాత్రమే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. నాదెండ్ల భాస్కరరావు గారి కుమారుడు నాద నాదెండ్ల మనోహర్ ఇప్పుడు జనసేన పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.